సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ కార్యాలయంలో ఎమ్మెల్యే సమావేశమయ్యారు. సంగారెడ్డి పట్టణంలో నెలకొన్న దీవెన నీటి ఎద్దడి గురించి అదనపు కలెక్టర్తో చర్చించినట్లు తెలిపారు. Scientific solid waste management park పై ప్రధానంగా చర్చించారు. Scientific solid waste management park పూర్తి కావడానికి తన పూర్తి సహకారం ఉంటుందని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు తెలిపారు. సంగారెడ్డి పట్టణంలో నీటి సరఫరా చేయడంలో మున్సిపల్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, తాగునీటి సరఫరాలో ఇబ్బందులు లేకుండా నీటి సరఫరా చేయాలని, అనుమతి లేని నీటి కనెక్షన్లపై అప్రమత్తంగా ఉండాలని, కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని పట్టణం నిటిమంపుకు గురికాకుండా అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. పాత మాస్టర్ ప్లాన్లో ఇండస్ట్రియల్ జోన్లు ఉండడంతో ఇల్లు నిర్మించుకోవడానికి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొత్త మాస్టర్ ప్లాన్ను ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇవ్వాలని కోరారు.
కలుస్తుంది సార్ మొత్తం మన సంగారెడ్డి డ్రైన్ అంతా కూడా. దాన్ని కూడా ఏదైనా ఆల్రెడీ మనం గవర్నమెంట్ పంపించాం సార్.
కానీ గవర్నమెంట్ వచ్చిందంటే ఈసారి
ఇదే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదా? ఒకరు ఇంకా బ్యాలెన్స్ ఉంది.
బ్యాలెన్స్ ఉంది.
అది కూడా
అది గ్రిడ్ దగ్గర నుంచి ప్రాబ్లం ఉంది సార్. వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పటాన్చెరు. అయితే వాళ్ళు ఏమంటారంటే మాది మీటర్ ఉంది, వాళ్ళది ఉంది, ఎక్కువ ఏమని ఏమంటారేమో సార్.
ఎమ్మెల్డీ ఎంత అవసరం?
ఇంతకుముందు గతంలో ఏమి ఇచ్చినా గవే ఇవ్వమంటారు.
మనకి ఎమ్మెల్డీ ఎంత ఎమ్మెల్డీ అవసరం?
మనకు ఒరిజినల్గా వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారం 10 MLD ఇవ్వాలి.
మనకి ఎంత అవసరం?
మనకు అవసరం ఎంత? మనకి 12.5 దాకా ఉంటుంది.
మనకు 7.5 MLD వాళ్ళు ఇవ్వాలి మనకు లెక్కకు. ఇప్పుడు 6 ప్లస్ 7.5 అవసరం
మనకి ఎంత అవసరం? మన టోటల్గా మనకి
అంటే టోటల్ అంటే మనది కాక మనది 5.5 వస్తుంది.
మనది ఎంత వస్తుంది? వాళ్ళ నుంచి ఎంత రావాలి?
7.5 రావాలి.
అంటే 12.5 మనకు అవసరం, మనకు రిక్వైర్మెంట్.
కావాలి అవసరం అట్లా.
మన పాపులేషన్ ఎంత?
మన పాపులేషన్ 1 lakh above ఉంది సార్. 11 census ప్రకారమే 11 సెన్సస్ పై 85,000.
1 lakh above ఉన్నా, 1 lakh ఉన్నా 10 MLD మనకు మస్తు అవుతుంది.
పాపులేషన్ కూడా లెక్క పెట్టుకోవాలి.
పర్ హెడ్ ఎంత అవసరం పడుతుంది?
14.86 MLD per head 135 LPGD ఇవ్వాలి ఒరిజినల్గా.
Per head 135
100 ఇచ్చినా చాలు, సరిపోతుంది.
135 లేకుండా 100 ఇచ్చినా సరిపోతుంది మనకంటే. మరి 10 MLD మస్తు అవుతుంది.
సరిపోతుంది సార్. కావాలి 12 to 12.5 కావాలి సార్.
మనకి ట్యాప్ కనెక్షన్స్ మ్యాక్సిమంగా పర్మిషన్ లేకుండా ఉన్నాయి.
అవును.
అది
ఎన్ని ఉన్నాయి మన ట్యాప్ కనెక్షన్స్?
ఉంటాయి సార్, 3-4 థౌసండ్ వరకు ఉంటాయి.
మన టోటల్ ఎన్ని ఉన్నాయి?
14,879.
అన్ని ప్రపోజల్స్ ఎస్టిమేషన్స్ అన్నీ ఇచ్చేద్దామని ఆలోచన ఉన్నది. అన్ని చేపిస్తున్నాను నేను. ఇవి కూడా రెండు ఉంటే వచ్చేసి ఉంటే చేస్తాం.
సో ఉన్నాయి కూడా చేసేస్తాం.
ఇబ్బంది పెడుతున్నారు. కొత్త పర్మిషన్లు ఉన్న వాళ్ళకి పర్మిషన్ ఇయ్యం మనం. వాడు ఇల్లీగల్ కట్టుకుంటాడు. కట్టుకున్నాక వార్డు మెంబర్తో సహా పైరీకాలు ఎంతమంది ఉంటారు అంతమంది దుకాణం పెట్టుకుంటారు. అయితే ఏమవుతుంది?
మళ్ళీ ఆ స్మెల్ వస్తుంది, మళ్ళీ ఒక డంపింగ్ లాగా తయారవుతుంది.
డంప్ యార్డ్ అవుతుంది.
మీరు అన్నట్టు వాస్తవం.
అందుకే నీళ్ళన్నీ
అవన్నీ చూసుకుంటాం సార్, మెయింటైన్ చేసి డ్రైన్ అవుట్ అయ్యేటట్టు చేస్తాం.
లెవెల్స్ మెయింటైన్ చేసి వన్ సైడ్ నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చేసుకుంటే పర్వాలేదు. మనం ఎంత బాగా చేసుకున్నా
తర్వాత మనకు కావాలంటే
సార్ అయితే నోట్ చేయండి, నోట్ చేయండి.
ఈ మొక్కలకి నీళ్ళు మొత్తం వెళ్ళిపోయేటట్టు చేస్తాం.
మన పోయేటట్టు చేసుకుంటాం. సంపులు చేసి దాంతో చిన్న మోటార్ పెట్టి డ్రిప్ లెక్క పెట్టైనా మొత్తం గ్రీనరీ డెవలప్ చేద్దాం. నేను ఇక్కడ ఫసల్వాడిలో కూడా చిన్నగా పూల తోట లెక్క కూడా చేసిన సరౌండింగ్ కూడా పెట్టేసి.
చేసినాం దాన్ని మెయింటైన్ చేయటమే
కాకపోతే ఏంటంటే సార్, మనకు అక్కడ వర్క్ చేయనియాలి. అది చేయనిస్తే ఇవన్నీ అన్నీ చేయొచ్చు మనం. చూసి సంగారెడ్డి వచ్చేవరకు ఎటో అనిపిస్తుంది సార్.
మీకు ఇంకా రాష్ట్రంలో కూడా
మాకు ఇప్పుడు రోడ్ మీద కూడా సార్ సెంటర్
కానీ ఇది
సంగారెడ్డి లీస్ట్ అన్నట్టు ఒక 100 మంది వస్తే భోజనాలు ఉండవు, 100 మందికి పడుకోనికే లాడ్జ్లు ఉండవు. ఆ పరిస్థితి ఉండేది.
మళ్ళీ మీరు అన్నట్టు.